అమ్మా, snehabhavam చారిటబుల్ ట్రస్ట్, మీరు వడ్డీలో పనిచేస్తూ నెలకి అదే రోజుకి 150 రూపాయలు వర్క్ చేస్తున్నందున మీరు మొదట్లోనే మీకు 3 నెలల వరకు రేషన్ ఇచ్చేసాను. ఇది నాలుగో విడత. 3 నెలల రేషను నేను ట్రస్ట్ ఓపెనింగ్ రోజే మీకు ఇచ్చాను. ఏమ్మా, ఇప్పటికి 3 నెలలు అయిపోయింది కాబట్టి ఇది ఇక్కడి నుంచి నెల నెలే. మరి గ్రూప్లో పెట్టాను, ఎవరూ స్పందించలేదు. అందుకే మరి మిమ్మల్ని ఇక్కడ రమ్మన్నాను. ఈ ఐటమ్స్ మీరు చూసియండి, నేను ఇంటికి మీకు డెలివరీ ఇచ్చేస్తాను. ఓకేనా? మీరు తీసుకెళ్ళలేరు. ఇందులోని 2 కేజీలు టమాటా అమ్మా, 2 కేజీలు బంగాళదుంప, 3 కేజీలు ఉల్లిపాయలు, 10 కేజీలు రైస్. ఏమ్మా, ఇందులోనే 18 రకాలు కిరాణా సామాన్లు. ఓకేనమ్మా? అయితే ఇది మేము వీడియో ఎలాగో తీయాలి కాబట్టి తీయవలసి వస్తుంది. ఇట్లు snehabhavam చారిటబుల్ ట్రస్ట్. మీరు ఎప్పుడు వచ్చినా, మీరు అవకాశం లేకపోతే మేము ఫోన్ చేస్తాం, మీరు ఇక్కడికి వచ్చేయండి. వస్తే మీరు ఐటమ్స్ ముందు చూసుకుంటే నేను మీకు వచ్చి సాయంత్రం కానీ లేకపోతే వీలైనంత వరకు నేను ఇంటికి వచ్చి మీరు పని చూసుకొని మీరు ఇంటికి వచ్చేస్తారు కదా, అప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను తెచ్చేస్తాను. ఏమ్మా, ఇట్లా snehabhavam చారిటబుల్ ట్రస్ట్ మనం. ఓకేనా? సరే.